హాయ్ అండి, welcome to RAMAVASTRALAYAM అండి. ఈరోజైతే మీకు కొద్దిగా Partywear Dresses అయితే చూపించాలనుకుంటున్నాను. ఇవన్నీ కూడా క్రాప్ టాప్స్ అండి. జార్జెట్ వర్క్ మీద, ఫ్యాబ్రిక్ మీద మీకు క్రాప్ టాప్స్ అన్నీ కూడా మనకి విలేజ్ అండ్ నేచర్ కాన్సెప్ట్ అయితే వచ్చినాయి. ఇందులో టోటల్గా 4 కలర్స్ వచ్చినాయండి. 4 కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయి. బ్లాక్ వచ్చింది, వైట్ వచ్చింది, టొమాటో పింక్ వచ్చింది, పర్పుల్ వచ్చింది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చినాయండి. వీటిలో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోండి, ఎల్ సైజ్ అయితే వచ్చేస్తుంది. కాస్ట్ అయితే మీకు జస్ట్ 1500 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ అయితే చూడండి, అన్నీ కూడా వైబ్రెంట్ కలర్స్, చాలా లుకీ కలర్స్. సో వచ్చేదంతా కూడా ఫెస్టివల్స్, మ్యారేజ్ సీజన్ అన్నీ ఉన్నాయి కాబట్టి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు అయితే ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బ్యూటీగా ఉందో, వర్క్ కానీ అంతా కూడా చాలా స్పెషల్ వర్క్ అండి. ఒకసారి బార్డర్ చూడండి, ఈ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే మనం 1500 కాస్ట్ అయితే ఇచ్చేయచ్చండి. అంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు. మొత్తం అన్ని ట్రీస్, ఆవులు, బర్డ్స్, నేచరు, ట్రీ అన్నీ చాలా స్పెషల్గా ఇచ్చాడండి. లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. నేను ఓపెన్ చేసిన కలర్ అయితే మనకి పర్పుల్ కలర్ అయితే వచ్చేసిందండి. ఒకసారి జాకెట్ చూడండి, జాకెట్ కూడా ఎంత స్పెషల్గా ఇస్తాడో. సో చున్నీ అయితే సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చింది, అందుకనే స్పెషల్గా చూపించట్లేదండి మీకు. జాకెట్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా బాగుందండి. బార్డర్ ఏదైతే కాన్సెప్ట్ ఇచ్చాడో ఈవెన్ జాకెట్ కూడా అదే కాన్సెప్ట్ ఇచ్చాడు. ఇంత beautiful crop top L size just 1500 అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి ఇందులో కలర్స్ అయితే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. ఇందులో టోటల్గా మనకి 4 కలర్స్ అయితే వచ్చినాయండి. ఒకటేమో మెంతి కలర్ అయితే వచ్చిందండి, ఇంకోటైతే ఎల్లో కలరు, ఒకటైతే బ్లాక్ అండి, ఒకటైతే టమోటా పింక్ లాగా వచ్చేసింది అనమాట. వీటిలో మీకు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, జస్ట్ 1500 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకో బ్యూటిఫుల్ క్రాప్ టాప్ అండి. ఇది చూస్తే మీకు ఇలా అర్థం కాదు. ఒకసారి దీని స్పెషాలిటీ ఏంటో దీనికి ఫోటో చూపిస్తానండి, మీకైతే కంప్లీట్గా అర్థమైపోతుంది. ఇది చూడండి, క్రాప్ టాప్ లాగే జాకెట్ అయితే వచ్చేస్తుందండి. కింద అయితే మనకి ఎలిఫెంట్ లెగ్ తోటి పలాజో ప్యాంట్ అయితే ఇచ్చేసాడు. దీనివల్ల ఏంటంటే మీరు నడిస్తే తప్ప ప్యాంట్ అని అర్థం కాదు, కానీ ఫొటోస్ అన్నింటిలో కూడా మీకు స్కర్ట్ లాగా కనిపిస్తుంది. హైలైట్ ఏంటంటే కోట్ అండి. ఒకసారి కోట్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు. ఈ కోట్ స్పెషాలిటీ ఏంటంటే ఫ్రంట్ అయితే మనకు లో వస్తుందండి, బ్యాక్ హై వస్తుందండి. సో బ్యాక్ అనేది కూడా మీకు చాలా కిందకైతే వచ్చేస్తుంది. సూపర్ అంటే సూపర్ మోడల్ అండి. రేట్ అంటారా, నాకు వదిలేండి, చాలా రీజనబుల్ రేట్లు అయితే ఇచ్చేస్తాను మీకు. ఇది కూడా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. జస్ట్ 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ అయితే ఇది నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ అనుకుంటారేమో కాదు. ఇదైతే మనకి టొమాటో పింక్ లాగా వచ్చింది. ఇదైతే వైన్ కలర్ అండి. So navy blue, tomato pink, wine 3 colours అయితే వచ్చినాయి. ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకోసం అయితే నేను వైన్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఒకసారి హ్యాండ్ వర్క్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఎంత స్పెషల్గా ఉందో. చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో అయితే. బేబీ పింక్ ఉంది, లైట్ స్కై బ్లూ కలర్ లాగా ఉంది, సిల్వర్ కలర్ అన్నీ కూడా చాలా బాగా ఇచ్చాడండి. జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్యాంట్ అయితే మనకి ఎలిఫెంట్ పలాజో లాగా ఇచ్చాడు. ఈవెన్ మనకి నడుము దగ్గర అయితే మళ్ళీ సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చాడండి. సో దీనికి అడిషనల్ బ్యూటీ హైలైట్ ఏంటంటే కోట్ అండి. ఒకసారి కోట్ ఆల్రెడీ చూపించా కదండి. కోట్ ఇలా వచ్చేస్తుంది, ఫ్రంట్లో బ్యాక్ హై అయితే వచ్చేస్తుంది.
హ్యాండ్స్ కూడా మనకి చూడండి ఒకసారి ఎలా ఇచ్చాడో. సో ఈ కోట్ మోడల్ కూడా చాలా బ్యూటిఫుల్ డిఫరెంట్ మోడల్ అండి మనకి. ఒకసారి దీనికి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసాడండి. చాలా స్పెషల్ డిజైన్ అండి. జస్ట్ 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చూడండి, సైడ్స్ బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ విధంగా లెంత్ అయితే వచ్చేస్తుందండి. ఫ్రంట్ అయితే మీకు ఇక్కడతో క్లోజ్ అయిపోతుంది, బ్యాక్ అనేది కింద దాకా వచ్చేస్తుందండి. సో ఇంత బ్యూటిఫుల్ కోట్ తోటి ఇంత బ్యూటిఫుల్ dress జస్ట్ 1450 మాత్రమే పడుతుందండి. ఆల్రెడీ ఇందులో మీకు చెప్పా కదండి, టోటల్గా 3 కలర్స్ వచ్చినాయండి. నావీ బ్లూ వచ్చింది, వైన్ వచ్చింది, టొమాటో పింక్ అయితే వచ్చింది. వీటిలో ఏది సెలెక్ట్ చేసుకోండి, జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకో బ్యూటిఫుల్ dress అండి, ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న dress. లుక్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, హైలైట్ అయితే అవుతుంది మీకు. రేట్ అయితే చాలా రీజనబుల్గా అయితే వచ్చేస్తుందండి. ఇది జస్ట్ 1350 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా కలర్ఫుల్గా ఉందండి, లుక్ అయితే బాగుంది. ఈవెన్ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న dress ఈ సీజన్కి మాత్రం ఇదే హైలైట్ అన్నట్టుగా ఇస్తున్నారు అందరు కూడా. అన్ని బ్రాండ్లో అన్నిట్లో ఇదే రిలీజ్ అవుతుందండి. కింద ప్యాంట్ చూడండి, ఎలిఫెంట్ పలాజో ఇచ్చాడు మీకు. సో మీకు ఆల్మోస్ట్ కట్ లాగే కనిపిస్తుంది. చాలా కంఫర్టబుల్ వాక్ అండి ఇది. మీరు పార్టీస్కి వేసుకోండి, ఫంక్షన్స్కి వేసుకోండి, మీరు ఎంత దూరమైనా ప్రయాణించండి, మీకు ఇబ్బంది అనేది అయితే అనిపించదండి. మీకు చాలా కంఫర్టబుల్ పీస్. లుక్ అయితే ఈ విధంగా వస్తుందండి. సింపుల్ బట్ బ్యూటిఫుల్ అండి, కంఫర్టబుల్ వేరు. కాస్ట్ కూడా మీకు 1350 మాత్రమే పడుతుంది. సైజెస్ అయితే మీకు ఎల్, XL 2 sizes అయితే ఉన్నాయండి. మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఎల్, XL దాకా అయితే వచ్చిందండి, డబుల్ XL అయితే రాలేదు ఇందులో అయితే మనకి. ఇంత బ్యూటిఫుల్ dress మీకు జస్ట్ 1350, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి దీనికి నెక్లెస్ చున్నీ కూడా ఇచ్చాడండి. ఒకసారి చున్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో, చాలా స్పెషల్గా ఉందండి. చాలా మంచి పీస్ అండి. ఎల్, XL 2 sizes ఉన్నాయి. 1350 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో కొన్ని డ్రెస్సులు మీకు ఎన్నిసార్లు వేసుకున్నా కానీ అది హైలైట్ ఉంటుంది, ట్రెండీగా కానీ కనబడుతుందండి. ఈవెన్ మీరు నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళినా కానీ, ఈవెన్ మీ పిల్లలకి వేసినా కానీ అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ రోజు కూడా ఇది హైలైట్ అవుతుందండి, ఎందుకంటే dress స్పెషాలిటీ అంత బాగుంటుంది మీకు. చాలా అంటే చాలా స్పెషల్ పీస్ అండి. సో రేట్ అయితే మాత్రం 2500 రూపీస్ పడుతుంది. లుక్ అయితే చాలా బాగుందండి. ఎల్, XL 2 sizes అయితే వస్తాయండి. బ్యాక్ టు బ్యాక్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. సో ఫీల్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఫీల్ అండి. లుక్ అయితే మాత్రం అదిరిపోయింది. ఇది కంప్లీట్ క్రాప్ టాప్ అండి. వర్క్ కానీ డిజైన్ కానీ ఎక్కడ ఇవ్వలేదు. మార్కెట్లో ఇవన్నీ కూడా మీకు 7000 చెప్తేనే నాకు 2500 అయితే ఇవ్వండి. అంత బ్యూటిఫుల్ dress. ఒకసారి కింద స్కర్ట్ ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. బ్లాక్ కలర్ అయితే ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారండి, అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఇచ్చారండి. లోపల మీకు అన్నీ వచ్చేస్తాయండి. నెట్ లోపల మీకు లైనింగ్ అన్నీ వచ్చేస్తుంది. లుక్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ అండి. హైలైట్ ఏంటంటే బ్యాక్ టు బ్యాక్ కూడా సేమ్ వర్క్ అయితే వచ్చేసిందండి. లోపల can can lining అన్నీ వచ్చేస్తాయండి. జస్ట్ 2500లోనే ఎంత బ్యూటిఫుల్ dress చూడొచ్చు మీరు. ఇంత బ్యూటిఫుల్ dress జస్ట్ 2500, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా special piece. L, XL 2 sizes అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫంక్షన్ ఏదైనా కానీ ఎవరైనా కానీ మీరే హైలైట్ అయిపోతారు. ఏ ఫంక్షన్కైనా కానీ అట్టే సరిపోతుందండి ఇదైతే.
ఎప్పుడు వేసుకున్నా కానీ, ఈవెన్ ఎన్ని సంవత్సరాల తర్వాత వేసుకున్నా కానీ ఆ రోజుకి ఇదైతే ట్రెండ్గానే కనిపిస్తుంది. ఇంత బ్యూటిఫుల్ dress LXL 2 sizes అయితే ఉన్నాయండి. జస్ట్ 2500, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీనికి చున్నీ కూడా ఇచ్చాడండి. చున్నీ కూడా మనకి చాలా గ్రాండ్గానే ఇచ్చాడు. ఫోర్ సైడ్ కూడా మనకి సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే క్యారీ చేశాడండి. ఇంత బ్యూటిఫుల్ చున్నీతోటి ఇంత బ్యూటిఫుల్ dress 2500, LXL free shipping అండి. సింగిల్ పీస్ అయినా కానీ తీసుకోవచ్చు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇంకో బ్యూటిఫుల్ dress అండి. ఇది కూడా మనకి ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా సరిపోతుంది. చాలా స్మూత్గా ఉన్న ఒక ప్యూర్ జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ dress అండి ఇది. సో కాస్ట్ అయితే మీకు 1450 రూపీస్ పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ కలెక్షన్స్ అండి. లుక్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఫ్రెష్ డిజైన్స్, చాలా స్పెషల్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. ఇవాళ రేపు ఏంటంటే సింపుల్గా కంఫర్టబుల్గా కోరుకునే వాళ్ళకి చాలా మంచి సెలక్షన్ అండి ఇది. జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి చున్నీ చూపిస్తానండి. సో చున్నీ కూడా మనకి నెక్లెస్ చున్నీ అయితే వచ్చేసిందండి. సో చాలా బ్యూటిఫుల్ ఫీల్తో అయితే వచ్చేసింది అనమాట. ఫినిషింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఈ ఫినిషింగ్కి మన కాస్ట్ అయితే ఇచ్చేయచ్చు మనకి. ఒకసారి వర్క్ చూడండి. ఈవెన్ హ్యాండ్ దగ్గర, షోల్డర్ దగ్గర కూడా వర్క్ ఇచ్చేసాడండి. చాలా స్పెషల్గా చాలా లుకీగా ఉంది మీకు. ప్యాంట్ కూడా మనకి ఎలిఫెంట్ పలాజానే ఇచ్చేస్తున్నాడు. ఇవాళ రేపు అన్నిటికీ ఇదే వచ్చేస్తుందండి. సో నడిస్తే తప్ప మీరు ప్యాంట్ అనేది అయితే అర్థం కాదు. చాలా లుకీగా చాలా స్పెషల్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ dress జస్ట్ మీకు 1450 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. చాలా మంచి బ్యూటిఫుల్ సెలెక్షన్ అండి ఇవన్నీ కూడా. మీకు డెఫినెట్గా ఏ ఫంక్షన్కైనా కానీ చాలా బాగా సెట్ అవుతుందండి. మళ్ళీ ఇందులో టోటల్గా 3 కలర్స్ వచ్చినాయండి. 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 1450, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి, latest and fresh collections. 1450 free shipping అండి. ఇంకా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. వెల్వెట్ జాకెట్ వచ్చేస్తుంది, కింద నెట్టెడ్ స్కర్ట్ అయితే వచ్చేస్తుంది. ఒక బ్యూటిఫుల్ కలర్స్ అండి. రెండే రెండు కలర్స్ వచ్చినాయి. రెండు కూడా చాలా ప్రీమియం లుక్స్ అయితే వచ్చింది. రేట్ అయితే చాలా రీజనబుల్ అండి. జస్ట్ మీకు ఇది 1250 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. అసలు జాకెట్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. ఫీల్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది వెల్వెట్ మీద మొత్తం అంతా కూడా మనకి రెయిన్బో కలర్స్ వీటితోటి మనకి పూసలతోటి మొత్తం అంతా కూడా మనకి గమ్ముతో అయితే స్పెషల్గా స్టిచ్చింగ్ చేసి అయితే ఇచ్చారండి. అతికిచ్చి అయితే ఇచ్చారు. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్పెషల్ పీస్, చాలా లుక్కీగా కూడా ఉంది. ప్రీమియం లుక్తో ఉందంటే చాలా కాస్ట్లీ ఫీల్తో అయితే వచ్చేసింది అనమాట. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. ఒకసారి స్కర్ట్ కూడా చూపిస్తానండి మీకు ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. అన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్స్, లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మీకు రేట్ కూడా చాలా మీడియం రేట్లోనే ఇచ్చేస్తున్నాను. చాలా కంఫర్టబుల్ రేట్లు అయితే వచ్చేసినాయి. లోపల లైనింగ్ can can అన్నీ వచ్చేస్తాయండి. బార్డర్ దగ్గర కూడా మనకి ఏదైతే జాకెట్కి ఇచ్చాడో సేమ్ అదే మనకి బార్డర్కి అయితే ఇచ్చాడండి స్కర్ట్కి. సో వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ మీరు ఒకసారి చూడండి. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇందులో మళ్ళీ మనకి 2 కలర్స్ అయితే వచ్చినాయండి.
సో ఈ 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1250, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఫంక్షన్స్ ఏదైనా కానీ హైలైట్ అయితే మీరే అవుతారండి. Unique fancy model crop top అండి. చాలా స్పెషల్ పీస్, లుక్ అయితే చాలా బాగుంది. ఇది క్రాప్ టాపే, కింద ప్యాంట్ అయితే వస్తుందండి. ప్యాంట్ కూడా ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. పైన అయితే మనకి కోట్ ఇచ్చాడండి. ఒకసారి కోటు కూడా చూడండి. ఈ అంచుల్లో మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే క్యారీ చేశాడు. చాలా స్పెషల్ లుక్ తోటి అసలు అదిరిపోయే డిజైన్ అండి ఇది. కాస్ట్ అయితే జస్ట్ మీకు 1950 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఫీల్ అయితే వచ్చేస్తుంది. ఇన్నోవేటివ్ కాన్సెప్ట్ డిజైనర్ అండి. మీరు ఏ ఫంక్షన్కి ఇస్తున్నా కానీ ఫ్యాన్సీగా ఉంటుంది, హైలైట్ అయితే అవుతుందండి. జస్ట్ మీకు ఇది 1950, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్. ఒకసారి మీకు ప్యాంట్ కూడా ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. సో మనకి కింద స్కర్ట్ అయితే ఇచ్చాడండి. ఇది ప్యాంట్ కాదు, స్కర్ట్ అయితే ఇచ్చాడు మనకి. మధ్యలో మనకి శారీకి వచ్చి ఇచ్చినట్టుగా సపరేట్గా లేయర్ అయితే ఇచ్చాడండి. ఇదంతా కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చేసాడండి. ఈవెన్ నడుము దగ్గర కూడా బెల్ట్ లాగా ఇది అటాచ్ చేసి అయితే ఇచ్చాడు డిజైన్ అనేది. చాలా beautiful and different unique piece అండి ఇది. జస్ట్ 1950, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అసలు మీకు ఒరిజినల్ పిక్ జస్ట్ వాడు ఇచ్చిన రిఫరెన్స్ పిక్ అయితే చూపిస్తానండి. 99.99% సేమ్ ఇదండి, యాజ్ it is దింపేశాడు. అసలు dress చూడండి ఎంత యూనిక్గా ఉందో, చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది. మీకు ఫొటోస్కైనా ఫంక్షన్కైనా దేనికైనా కానీ చాలా లుక్ అయితే వచ్చేస్తుందండి. మళ్ళీ ఇందులో కలర్స్ వచ్చినాయండి. ఇందులో టోటల్గా 4 కలర్స్ వచ్చినాయి. 4 కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇంత బ్యూటిఫుల్ dress మీకు జస్ట్ 1950 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. వీటిలో మీరు తొందరగా తీసుకుని ఫాస్ట్గా అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇది సైజెస్ అయితే మాత్రం మీకు XS S దాకా అయితే కంఫర్టబుల్గా వచ్చేస్తుందండి. జిమ్మిచిలోనే స్పెషల్ క్రాప్ టాప్ అండి. చాలా లుక్కీగా ఉంటుంది, స్పెషల్గా అయితే ఉంటుంది, చాలా బాగుంది కూడా. ఇందులో టోటల్గా మనకి 3 కలర్స్ అయితే వచ్చినాయండి. ఈ 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ మనకి 1750 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. చాలా unique and designer pieces అండి. అన్నీ కూడా ఫ్రెష్ కలెక్షన్ అండి. సో ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కోసమే మనకి అడ్వాన్స్గా అయితే వచ్చేసినాయి ఫ్రెష్ కలెక్షన్స్. చాలా బాగుంటాయండి. మార్కెట్ కన్నా కూడా చాలా ఫార్వర్డ్లో ఉన్నాము. అది కాక మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నానండి మీకు. జస్ట్ 1750, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. అసలు ఓపెన్ చేస్తుంటేనే ఇది నవనవలాడిపోతుందండి. అంత బ్యూటిఫుల్ dress అయితే ఉంది. కింద బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడో. అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్స్, యూనిక్ కలెక్షన్స్ అండి. జస్ట్ 1750 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వచ్చేస్తుందండి. ఒకసారి జాకెట్ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో. అంతా కూడా మనకి కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చాలా నీట్గా అయితే ఇచ్చాడండి. హ్యాండ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. చున్నీ అయితే సెల్ఫ్ మ్యాచింగ్గా వచ్చేసిందండి. ఇందులో టోటల్గా మనకి 3 కలర్స్ అయితే వచ్చినాయండి. సో ఈ 3 కలర్స్ మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1750 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒక యూనిక్ అండ్ డిజైనర్ పీస్ అండి. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది. జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ మీద నెక్స్ట్ లెవెల్ డిజైన్ అండి. వర్క్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చాడు అసలు. ఈ పెరల్స్ కానీ వర్క్ కానీ డిజైన్ కానీ చాలా యూనిక్గా ఉంది, చాలా స్పెషల్గా అయితే ఉందండి.
లుక్ అయితే మాత్రం అదిరిపోయిందండి. ఈవెన్ దీని కోట్ ఇచ్చాడండి, ఆ కోట్ కూడా ఇంకా చాలా స్పెషల్గా ఉంది. కలర్స్ అన్నీ కూడా మనకి బ్యూటిఫుల్ పేస్ట్రీ కలర్స్ అండి. అంటే మీకు హైలైట్ అయ్యే పేస్ట్రీ కలర్స్, చాలా డిజైనర్ పీసెస్ అండి. దీని కాస్ట్ అయితే మనకి 2600 రూపీస్ పడుతుందండి. ఇందులో టోటల్గా మనకి 3 బ్యూటిఫుల్ కలర్స్ అయితే వచ్చినాయండి. కలర్స్ మూడు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీకు ఈవెన్ ప్యాంటు చున్నీ ఏ విధంగా వచ్చిందో కూడా, కోట్ కూడా ఏ విధంగా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను నేను. ఓన్లీ జాకెటే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, తర్వాత మీకు అన్నీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఈ బ్యూటిఫుల్ 3 కలర్స్ చూడండి, ఎంత యూనిక్ పీసెస్. జస్ట్ 26, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒకసారి మీకు దీని ప్యాంటు కోటు ఎలా వచ్చిందో కూడా మళ్ళీ దీనికి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో మీకోసం అయితే ఇది ఒకసారి నేనైతే హ్యాంగర్కి అయితే అటాచ్ చేసి చూపిస్తున్నానండి. చూడండి dress యూనిక్నెస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, మనకి చాలా స్పెషల్ లుక్ అయితే వచ్చేస్తుంది. అని బ్రైడల్ కలెక్షన్ లాగా అనిపిస్తుంది అండి, దానికి మించి కూడా ఉంది ఇది. సో రేట్ కూడా చాలా రీజనబుల్లో ఉందండి. కోట్ కూడా చాలా యూనిక్గా ఇచ్చాడండి. చూడండి ఫ్రంట్ అయితే మనకి ఈవెన్ బార్డర్ దగ్గర కూడా మనకి ఫుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసాడు. మనకి ఫొటోస్కైనా, మ్యారేజెస్కైనా, ఫంక్షన్స్కైనా, వీడియోస్కైనా, దేనికైనా యూనిక్ లుక్ అయితే వచ్చేస్తుందండి. జాకెట్ కూడా చాలా హైలైట్ అయితే ఇచ్చేసాడండి. ఒకసారి రిఫరెన్స్ పిక్ చూపిస్తానండి. సో ఈ పిక్ అయితే మీరు చూసి ఒక క్లారిటీ అయితే రావచ్చు మీకు. సో మొత్తం జాకెట్ అంతా వర్క్, కోటు కూడా బార్డర్కి అయితే వర్క్ ఇచ్చేసాడు. కోటు కూడా ఫ్రంట్లో వస్తుంది, బ్యాక్ అయితే హై వస్తుందండి. కింద కూడా మనకి ప్యాంట్ అయితే వచ్చేస్తుందండి. సో ఈ ప్యాంట్ కూడా మనకి ఎలిఫెంట్ పలాజో అయితే ఇచ్చేసాడండి. మీకు స్కర్ట్ లాగా కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ అయితే dress అండి ఇది. ఇందులో టోటల్గా 3 కలర్స్ ఉన్నాయండి. 3 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ మీకు 2600 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. ఇంకో బ్యూటిఫుల్ dress అండి, క్రాప్ టాప్ విత్ ఓనీ అటాచ్డ్ అండి. అంటే మీరు హాఫ్ శారీ అనుకోండి, లేదంటే 1 మినిట్ శారీ అనుకోండి, అసలు dress అయితే మాత్రం నిండుకుండలాగా ఉంటుందండి. ఎవరికైనా కానీ చాలా పద్ధతిగా చాలా బాగుంటుందండి dress అయితే. ఈవెన్ ఫొటోస్కి వాటికి కూడా చాలా యూనిక్ లుక్ అయితే వస్తుంది. ట్రెడిషనల్ విత్ ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చేస్తుంది. దీని కాస్ట్ అయితే జస్ట్ మీకు 1650 రూపీస్ మాత్రమే పడుతుందండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సార్ చూడండి dress బ్యూటీ ఎంత బాగుందో అసలు, చాలా లుక్కీగా చాలా యూనిక్గా అయితే ఉందండి. మనకి ఫుల్ వర్క్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా స్టిచ్ అయితే వచ్చేసినాయి మనకి. ఇందులో ఈ 2 కలర్స్ అయితే వచ్చినాయండి. 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1650 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఎమ్ ఎల్ దాకా అయితే కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు. ఒకసారి మీకు కింద స్కర్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇంకొకసారి ఈ dress అయితే కంప్లీట్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు పర్పుల్ కలర్ అయితే ఓపెన్ చేశానండి. మొత్తం అంతా కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చాడు. దాని మీద ఒక బ్యూటిఫుల్ అండ్ యూనిక్ వర్క్ అయితే ఇచ్చారండి. పర్పుల్ మీద మనకి సిల్వర్ కలర్ ఇవ్వడం వల్ల నెక్స్ట్ లెవెల్ అయితే లుక్ వచ్చేసిందండి. సో రేట్ కూడా చాలా రీజనబుల్లో వచ్చిందండి. జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా స్టిచ్ అయ్యి వచ్చింది. హ్యాండ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే వర్క్ ఇచ్చేసాడు. ప్లస్ బెల్ట్ అండి. అసలు మీరు కంప్లీట్ dress అండి ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటారు పిల్లలు అయితే మాత్రం. జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి స్కర్ట్ చూపిస్తాను చూడండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మళ్ళీ నడుము దగ్గర కూడా ఒక సింపుల్గా నీట్గా వర్క్ అయితే ఇచ్చాడు మనకి. ప్లస్ ఓనీ అటాచ్డ్ అయితే ఇచ్చేసాడండి. మీరు 1 మినిట్ శారీ లాగానే వేసేసుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా యూనిక్గా కూడా ఉంది dress.
సో ఇక్కడికైతే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ పళ్ళు అంతా కూడా ఇలా క్యారీ అయితే వచ్చేస్తుందండి. చాలా మంచి లుక్ అయితే వచ్చేస్తుందండి. జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మళ్ళీ మనకి 2 కలర్స్ అయితే వచ్చినాయండి. దీంతో పాటు ఇంకో బ్యూటిఫుల్ కలర్ అయితే వచ్చేసింది. ఈ 2 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. జస్ట్ 1650, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా ఇండో వెస్టర్న్లో ఒక beautiful crop top with coat model అండి. అసలు లైట్ వెయిట్, జీరో వెయిట్ అయితే వచ్చేస్తుంది. కోట్ కూడా ఫుల్ కోట్ అయితే వచ్చేస్తుందండి. కాస్ట్ అంటారా జస్ట్ 999 అండి. ఇందులో టోటల్గా మనకి 5 to 6 colours అయితే వచ్చినాయి. అన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయి, చాలా స్పెషల్గా అయితే ఉంటాయండి. రేటు కూడా జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మీరు సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. సైజెస్ అయితే మాత్రం L, XL 2 sizes అయితే ఉన్నాయండి. టోటల్గా 5 కలర్స్ అండి. ఈ 5 కలర్స్లో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. 999 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఒక unique and special crop top design అండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇండో వెస్ట్రన్ లాగా అయితే మీరు వేసేసుకోవచ్చు. అంటే ఫెస్టివల్స్కి వేసుకోవచ్చు, ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, క్యాజువల్గా కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా క్యారీ అయితే చేసేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్టబుల్, జీరో వెయిట్ అండి. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. దీనికి యూనిక్ స్పెషాలిటీ ఏంటంటే కింద పైన జాకెట్ ఇచ్చాడంటే క్రాప్ టాప్ లాగా, కింద అయితే మనకి ప్యాంట్ అయితే వచ్చేసిందండి. సో అది కూడా మనకి ఎలిఫెంట్ పలాజో ప్యాంట్ అయితే వచ్చేసిందండి. మీకు చాలా ఎలిఫెంట్ లెగ్ అంటే మీకు ఆల్మోస్ట్ ఏంటంటే ఇది స్కర్ట్ లాగే కనిపిస్తుంది. ప్లస్ దీని మీద మనకి కోట్ అయితే ఇచ్చేసాడండి. ఒకసారి కోట్ కూడా చూడండి, లాంగ్ కోట్ అయితే వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్ డిజైన్ అంటే ఫుల్ వాషబుల్, అసలు ఇబ్బంది అయితే ఏమీ ఉండదు మీకు. సో కింద కూడా మీరు చూడొచ్చండి, లుక్ కోసం చాలా స్పెషల్గా కేర్ అయితే తీసేసుకున్నాడు. ఇంత beautiful and unique dress just 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. హ్యాండ్స్ అయితే మనకి కోటుగా అయితే వచ్చేస్తాయండి. సో ఇందులో అయితే టోటల్గా మనకి 4 to 5 colours అయితే వచ్చినాయండి. వీటిలో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ 999, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. సింగిల్ పీస్ అయినా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో మీరు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. అన్నీ కూడా యూనిక్ అండ్ ఫ్రెష్ కలెక్షన్స్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి.